హాయ్ అండి, నమస్తే. నేను సరస్వతి తోట. ఈరోజు ఒక బ్యూటిఫుల్ శారీ అయితే మీ అందరితో షేర్ చేసుకుంటానండి. శారీ కలర్ వచ్చేసి పింక్ కలర్ అండి. గోల్డ్ టిష్యూ పట్టు అండి. గోల్డ్ టిష్యూ పైన మనకి సిల్వర్ బూటీస్ అయితే వస్తాయండి, లీఫ్ టైప్లో. శారీ అయితే చాలా బాగుంది, పట్టు శారీ అంటండి ఈ శారీ వచ్చేసి. అలాగే పై బార్డర్, కింద బార్డర్, అలాగే పళ్ళు బ్లూ కలర్ అయితే వచ్చిందండి. పై బార్డర్ వచ్చేసి మనకి 3 ఇంచు బార్డర్ అండి, స్మాల్ చెక్స్ టైప్లో ఉంటుందండి. కింద బార్డర్ కూడా చూపిస్తాను, కుచిల పార్ట్లో బార్డరు. ఈ బార్డర్ వచ్చేసి మనకి 10 ఇంచు బార్డర్ అండి. కింద వచ్చేసి క్రాస్ లోటస్ వస్తుంది. అలాగే పైన వచ్చేసి మనకి స్మాల్ చెక్స్ అయితే రన్ అవుతుంది. పళ్ళు కూడా బ్లూ కలరేనండి. పై బార్డర్ కానీ కింద బార్డర్ కానీ పళ్ళులో కానీ మనకి పచ్చ గోల్డ్ జెరీ వీవింగ్ అయితే రన్ అవుతుందండి. శారీ మొత్తం గోల్డ్ అండ్ సిల్వర్ వీవింగ్ ఉంటుంది. బార్డర్ వచ్చేసి మనకి పచ్చ గోల్డ్ జెరీ వీవింగ్ అయితే రన్ అవుతుంది. పళ్ళు కూడా చూసేయండి, పళ్ళు కూడా బ్లూ కలర్ అని చెప్పాను కదండి. పచ్చ గోల్డ్తోనే జరీ వీవింగ్ అనేది రన్ అవుతుంది. గ్రాండ్గా ఇచ్చారండి పళ్ళు అయితే. చాలా అంటే చాలా బాగుంది శారీ అయితే. ఈ అందమైన శారీకి బ్యూటిఫుల్ వర్క్ నేను ఎలా వేసానో చూపిస్తాను. ఈ శారీ మనకి పగల కన్నా కూడా నైట్ టైం ఫంక్షన్స్కి, పెళ్ళిళ్ళకి కట్టుకుంటేనే చాలా బాగుంటుందండి. మంచిగా షైన్ అవుతూ వర్క్ కూడా చూపిస్తాను చూడండి, చాలా బాగుంటుందండి వర్క్ కూడా. అంటే కస్టమర్ సెలెక్ట్ చేసుకున్న వర్కే మనం వేస్తామండి ఎప్పుడైనా సరే. శారీకి తగ్గట్టుగా కాకుండా వాళ్ళకి నచ్చిన డిజైన్ అయితే సెలెక్ట్ చేసుకున్నారు. ఈ వర్క్ నేను ఆల్రెడీ 3 బ్లౌజెస్కు కూడా వేశానండి. రీసెంట్గా కూడా ఒక బ్లౌజ్కి అయితే వర్క్ వేశాను. కుందన్ ఫినిషింగ్ కూడా అయిపోయిందండి. అంతకుముందు నేను తీసుకున్న కుందన్స్ వేరు, ఇప్పుడు తీసుకున్న కుందన్స్ వేరండి. ఈ కుందన్స్ మనకి నైట్ అయితే మంచిగా లైట్కి షైన్ అవుతూ ఉంటాయండి. శారీలోని కలర్సే తీసుకున్నామండి. గోల్డ్ జరీ వీవింగ్ మొత్తం టిష్యూ టైప్లో ఉంది కదండి, అందుకని స్ట్రైట్ లైన్స్కి వచ్చేసి గోల్డ్ లైన్స్ తీసుకున్నాను. అలాగే ఫ్లవర్స్కి వచ్చేసి పచ్చ గోల్డ్ జరీ వీవింగ్, అలాగే పింక్ కలర్ సిల్వర్ అయితే తీసుకున్నామండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఫినిషింగ్ చూడండి, ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుందండి. ఈ ఫినిషింగ్ నచ్చే మనకైతే కస్టమర్ దూరం నుంచి ఈ బ్లౌజులు అయితే పంపించారండి. 4 బ్లౌజులు అయితే పంపించారు. ప్రతి బ్లౌజ్ మీ అందరితో షేర్ చేసుకుంటాను. వర్క్ కూడా చాలా బాగుంటుందండి. ఫినిషింగు అలాగే ప్రైజులు కూడా నచ్చే మనకి ఇస్తున్నారండి. వర్కులు కూడా చాలా బాగుంటాయి. అలాగే ప్రైజులు కూడా చాలా తక్కువ ఉంటాయండి. ఫస్ట్ నుంచి మన ఛానల్ని ఫాలో అయ్యే ప్రతి ఒక్కరికైతే మన ప్రైజులు అయితే తెలుస్తూ ఉంటాయి. ఎందుకంటే నేను ప్రైజులతో సహా మెన్షన్ చేస్తాను. నా దగ్గర అయితే స్టార్టింగ్ నుంచి 400 ఉంటుందండి. కొన్ని ఈ దసరా తర్వాత అయితే నేను ప్రైజులు పెంచాలనుకుంటున్నానండి. ఎందుకంటే కస్టమర్ సెలెక్ట్ చేసుకుంటున్న వర్క్లు వచ్చేసి హార్డ్గా ఉంటున్నాయండి. Not works select చేసుకుంటున్నారు. ప్రైజులు చూస్తే నేను తక్కువ మెన్షన్ చేస్తున్నాను కదా, అందుకని చెప్పేసి ఇంకా ఇక నుంచి అయితే నేను పెంచాలనుకుంటున్నాను. నాకు మిషన్ నేర్పిన సిస్టర్ అయితే ఇది వచ్చేసి బ్యాక్ నెక్ అండి. అక్క నువ్వు అంత తక్కువ ప్రైజులు తీసుకుంటున్నావు, నాట్ వర్క్లు వేస్తున్నావు, మిషన్ రిపేర్ వచ్చింది కదా చూసావు కదా, నువ్వు అలా తక్కువ ప్రైజులు అయితే తీసుకోకు, ఎందుకంటే కష్టం అలాగే ఉంటుందండి. ప్రైజులు కూడా నేను తక్కువ ఇస్తున్నాను అనమాట. తక్కువ అయితే కాకుండా కొంచెం ఒక 100-200 అయితే పెంచడానికి ఛాన్స్ ఉంటుందండి. ఎందుకంటే నేను తీసుకునే వర్కులు కాస్ట్ ఎక్కడా కూడా తీసుకోరండి. ప్రతి ఒక్కరు కూడా ఎక్కువ కాస్ట్లే తీసుకుంటారు. నా దగ్గర 500కి వేసే వర్కు బయట ఎక్కడైనా చూసుకుంటే 700కి తక్కువ వేయరండి. మనకి సిటీలోకి వెళ్ళి చూసి 500కి వర్క్ ఉందా అని అడిగితే మనల్ని పిచ్చోళ్ళు చూసినట్టు చూస్తారండి. నిజంగా చెప్తున్నాను. స్టార్టింగే సిటీలో మనకి 700 నుంచి రన్ అవుతుందన్నమాట ప్రతి ప్రైస్ కూడా. నేనైతే 400కే స్టార్టింగ్ అండి నా దగ్గర. అందుకని వర్క్ని బట్టి ఇక నుంచి కాస్ట్లు అయితే తీసుకుంటానండి. దసరా వరకు అయితే ఈ రేట్లే కంటిన్యూ అవుతాయి. దసరా తర్వాత అయితే నేను రేట్లు పెంచడానికి చూస్తాను. ఎందుకంటే వర్కులు అలాగే హార్డ్గా ఉంటున్నాయండి. మొన్న నా మిషన్ కూడా రిపేర్ అయ్యిందండి. కస్టమర్కి టైంకి అందించాలని చెప్పేసి పగలు రెస్ట్ లేకుండా వేస్తాము. అర్జెంటుగా అందించాలంటే నైట్ టైం కూడా మెలకువ నుండి వర్కులు వేస్తామండి. ఒక్కసారి నా ఫేస్ చూడండి ఎలా అయిపోయిందో ఉబ్బుగా. నిజంగా అండి, నిద్ర లేకుండా వర్కులు వేయటం వలన అసలు కళ్ళు కానీ ఫేస్ కానీ ఉబ్బుగా ఎట్లనో ఉంటుందన్నమాట రోజు. ఇంకా అలవాటైపోతుందిలేండి చూసుకొని చూసుకొని కూడా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఫ్రంట్ చూసారు కదండి, స్మాల్ కట్ వర్క్తో ఎంత క్యూట్గా ఉందో, చాలా బాగుంటుందండి. ఫినిషింగ్ని బట్టి మనం ఎక్కడైనా సరే రేట్లు తీసుకుంటారు. మన దగ్గర ఫినిషింగ్ ఉన్నా కూడా నేను తక్కువ ప్రైజ్లు అయితే తీసుకుంటున్నాను. నా బాధ చూడండి.
వర్క్ ఫినిషింగ్ చూసారు కదండి. వర్క్ ఫినిషింగ్ చూసే మన దగ్గరికి దూరం నుంచి కూడా వర్క్ పంపిస్తున్నారనమాట. అలాగే మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకైతే మన వీడియోస్లో నేను ఎప్పుడూ మెన్షన్ చేస్తూ ఉంటాను. ప్రైస్ డీటెయిల్స్ కూడా ఇస్తానన్నమాట. ప్రైస్ డీటెయిల్స్ కూడా ఇస్తానండి. అవి చూసి కూడా ఎలా అడుగుతున్నారండి 100కి 200కి వర్కులు వేయమని నాకు అసలు అర్థం కావట్లేదు. జస్ట్ పైపింగ్ చేసి స్టిచ్చింగ్ చేసిన వాళ్ళకి ఒక 7,000 పెట్టినా, సెకండ్ హ్యాండ్ది 3,500 పెట్టి మిషన్ తీసుకున్న స్టిచ్చింగ్ ఒకటి వస్తే చాలండి. పైపింగ్ చేసి బ్లౌజ్ కుడితేనే 300 నుంచి 400, ఇంకా బయట అయితే 600 కూడా తీసుకుంటున్నారు. అలాంటిది లక్షలు పెట్టుబడి పెట్టి వర్కులు వేసేది, ఇంత ఫినిషింగ్ చూసుకొని ఇంత తక్కువ కాస్ట్ పెట్టి వేసేది ఎందుకండి? కస్టమర్స్కి సాటిస్ఫాక్షన్గా ఉండాలి. కస్టమర్స్ని రిపీట్గా మన దగ్గరికి వస్తూ ఉంటారని చెప్పేసి నేను ప్రైజ్లు అనేవి చాలా తక్కువ తీసుకుంటాను. అదే కాకుండా ఇంకా ఇంకా తగ్గించి ఇవ్వాలంటే ఎలా ఇస్తామండి? ఒక బ్లౌజ్ పీస్ని మనం ఫ్రేమ్కి సెట్ చేసి మిషన్ మీద పెట్టామంటే మ్యాక్సిమం 500కి అసలు తక్కువ ఎక్కడా ఉండదండి. మనం సిటీలోకి వెళ్ళి 500కి వర్క్ ఉంటుందా అంటే మన ముఖాలు ఇంకా ముష్టి వాళ్ళని చూసినట్టు చూస్తారండి. మనకి వర్కుల గురించి తెలీదు. ప్లస్ అసలు ఇంకా ఎట్లా చూస్తారో కూడా మనం ఊహించలేమన్నమాట. అలాంటిది నేను పల్లెటూరులో ఇంత తక్కువ ప్రైజులు పెట్టినా కూడా ఇంకా ఇంకా బేరాలు ఆడుతున్నారు. అదే నాకు ఆశ్చర్యంగా ఉందండి.
స్టిచ్చింగ్కి జస్ట్ నీట్ ఫినిషింగ్ పైపింగ్ చేసి ఇవ్వటానికే సిటీలో, అంటే మాకు మంగళగిరి పక్కనే కదండి, మంగళగిరిలో 400 300 నుంచి తక్కువ ప్రైస్ 300 నుంచి 400 ఏవో ఉంటుందండి. జస్ట్ పైపింగ్ చేసి, థ్రెడ్ పైపింగ్ చేసి బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయడానికి మాత్రమే 300. అంతా కూడా హెవీ కాస్ట్లే ఉంటాయండి. అలాంటిది వర్కులండి ఇవి లక్షలు పెట్టుబడి పెట్టి నేను వేలకు వేలు పెట్టి నేర్చుకొని మిషన్ తీసుకొచ్చి ఇంతకన్నా తక్కువ వేయటం ఎలా వేస్తామండి? రీసెంట్ అసలు నాకు మిషన్ నేర్పిన సిస్టర్కి చెప్తే మాత్రం అసలు చాలా నవ్వుతుందండి, అరుస్తుంది నిజంగా చెప్పాలంటే. ఏంటక్క అసలు అంత తక్కువ ప్రైజులకి అసలు ఎలా పెడుతున్నావు, కష్టాన్ని గుర్తించుకో అక్క, మిషన్ పాడేదక్క ఫ్యూచర్లో, నేనేసే ప్రతి ఒక్క వర్క్ కూడా కస్టమర్కి నచ్చేది, ప్లస్ not works ఎక్కువ ఉంటాయి, కస్టమర్స్ అవే సెలెక్ట్ చేసుకుంటున్నారు మరి, అందుకని చెప్పేసి నేను అవే వేస్తున్నానండి. దానివల్ల నాకు మొన్న మిషన్ కూడా రిపేర్ వచ్చింది, దానివల్ల నేను ఏడవటం కూడా జరిగింది. చాలామంది సపోర్ట్ చేశారు వీడియో చూసి, నిజంగా అండి thank you so much అండి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా. అలాంటిది ఎలా అడుగుతారండి అలాగా అంత తక్కువ వేయమని? మిషన్స్ కూడా రిపేర్ వస్తున్నాయండి, నైట్ నిద్ర లేకుండా వేస్తానన్నమాట. పగలు కూడా వర్కులు వేస్తాం, నైట్ వర్కులు వేస్తాం కదా అర్జెంటుగా ఇవ్వాలంటే. అలాంటి టైంలో పగలు రెస్ట్ తీసుకోవడానికి ఎటు ఉండదు. అలా అని చెప్పేసి నైట్ ఎలా రెస్ట్ తీసుకుంటామో ఆ వర్క్ కంప్లీట్ అవ్వాలి, నెక్స్ట్ డే మార్నింగ్ కస్టమర్కి అందించేయాలన్నమాట. అందుకని చెప్పేసి ఇలా వాళ్ళకి టైంకి మనం ఇస్తేనే కదండి వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయ్యేదని మనం చూసుకుంటుంటే, వాటికి కూడా నేను ఇచ్చే తక్కువ ప్రైజులకు కూడా ఇంకా ఇంకా బేరాలు ఆడుతుంటే మాత్రం నాకు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, గట్టిగా మాట్లాడలేను. నేను ఒక తక్కువ కాస్ట్ వర్క్ని ఎక్కువ కాస్ట్ పెట్టి వేయించుకున్నానండి ఇది నేర్చుకోకముందు 2 మంత్స్ బ్యాక్ అయితే. 2 మంత్స్ కూడా కాదండోయ్, 1 మంత్ గ్యాప్లోనే అసలు నేను నేర్చుకోవటం స్టార్ట్ చేశాను. ఆ బ్లౌజ్ అనేది నేను స్టిచ్ చేయించుకోవడం జరిగింది, వర్క్ వేయించుకోవడం జరిగింది. నేనే స్టిచ్ చేసుకుంటాను అనుకోండి నా బ్లౌజు. అలాంటిది నేను బయట వాళ్ళకి మంచి మంచి వర్కుల్ని తక్కువకి వేస్తున్నా కూడా నేను అసలు ఫీల్ అవ్వను, ఎందుకంటే మీకు నచ్చే విధంగా వేయటమే నా ఒక లక్ష్యం అనమాట. అప్పుడే నా దగ్గరికి కస్టమర్స్ ఎక్కువ వస్తారన్న ఉద్దేశంతో నేను అలాగ వేస్తున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే వీడియో చూస్తున్నారు కానీ చాలామంది లైక్ చేయట్లేదండి. మీరు లైక్ చేసిన వారా నాకు మన వీడియోస్ ముందుకు వెళ్తాయి, అంతేనండి, ఏం లేదు. మీ జస్ట్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని మీకు నచ్చితే మన వర్క్లు వీడియోస్ మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, అంతే. బాయ్.